ఇప్పుడు బాగా అయిపోతుంది చెప్పండి. మీకు కావాలని కోరుతున్నాను.
ఎమ్మెల్యే గారు మాట్లాడారు, గారితో ఇబ్బంది ఏం లేదు, అంతా కోలుకుంటారు, ఏం భయపడద్దు.
నా పేరు పి రవితేజ, మా నాన్న పేరు పి రామకృష్ణ, మా తమ్ముని పేరు పి నరేంద్ర. ఈ వాటర్ పొల్యూషన్ వల్ల ఇద్దరికి, మా నాన్నకి మా తమ్మునికి ఇట్లా సీరియస్ అయింది. ఇక్కడ ఉదయానందలో చేర్పించాము. ఎమ్మెల్యే సారు, కౌన్సిలరు ఫస్ట్ స్పందించి వచ్చి ప- ప- పలకరించడం జరిగింది. తర్వాత ఎమ్మెల్యే సారు కూడా ఆ, ఫోన్ చేసి ఇట్లా ఆరోగ్యశ్రీ కింద పెడదామని చెప్పేసి ఆ, స్టార్ట్ చేశారు. ఇంకా అట్లనే ప్రీవియస్ అమౌంట్ కూడా మేము మాట్లాడతామని ఎమ్మెల్యే సార్ గారు చెప్పారు.
మారుతి కాలనీలో మంచినీళ్ళ కుళాయి కాలువకు దగ్గరగా ఉండటం వలన అక్కడ ఉన్న ప్రజలు ప- పన్నెండు మంది అస్వస్థతకు గురి కావడం జరిగింది. అయితే శేఖర్ అన్న ఫోన్ చేయగానే మేము అక్కడికి మున్సిపాలిటీ నుంచి అధికారులను తీసుకుని వెళ్ళి అక్కడ ఎక్కడ లీక్ అవుతుందో చూసి ఆ కుళాయిని వెంటనే మార్చి వేయటం జరిగింది. అయితే అక్కడ పన్నెండు మంది అస్వస్థతకు గురి కావడం వలన పది మంది కోలుకున్నారు. ఈ ఇద్దరి పరిస్థితి కూడా ఉదయానందలో ఉన్నారు. వారు కూడా కోలుకున్నారు. త్వరగా కోలుకుని ఇంటికి రావాలని కోరుకుంటున్నాము.
నగర్లో కలుషిత వాటర్ తాగి ఓ పది మంది అస్వస్థ జరిగింది. కాకపోతే ఆ కలుషిత వాటర్ అనేది మన కాలువ పక్కన కుళాయి ఉండడం మూలంగా అది ఆ ట్యాప్లో నుంచి మెయిన్ పైప్లోకి వెళ్ళడం జరిగింది. ఆ లైన్లో పది కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాల్లో పది మందికి మన అస్వస్థ గురయ్యారు. వాళ్ళు హాస్పిటల్కి జాయిన్ అయ్యి ఒక ఎనిమిది మంది డిశ్చార్జ్ అయ్యారు, బాగానే ఉంది. ఇద్దరు మాత్రం ఉదయానందలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. వారు కూడా కోలుకుంటారు, ఇబ్బంది ఏం లేదు. అది తెలుస్తా అది తెలిసిన వెంటనే మేము ఆ వార్డుకి వెళ్ళి వాళ్ళను పలకరించడం జరిగింది, మాట్లాడాము. అక్కడంతా క్లియర్ చేసి ఆ ట్యాప్ కూడా తీపిచ్చి వేరే ట్యాప్ వేయించడం జరిగింది. ఆ డ్రైనేజ్ కూడా పూర్తిగా తీపించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నిన్న నిన్న నైట్ ఉదయానికి వచ్చి వాళ్ళతో మాట్లాడి, నిన్న ఉదయాన్నే ఎమ్మెల్యే గారితో ఫోన్ చేయించి మాట్లాడించి ఇక్కడ ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా వీళ్ళకి ట్రీట్మెంట్ జరిగే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా బ్యాలెన్స్ ఏదో అమౌంట్ ఉందంటే అది కూడా ఎమ్మెల్యే గారు నేను చూస్తాను, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవద్దు, మేము చేస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఎమ్మెల్యే గారు పూర్తి భరోసా ఇచ్చారు. కాకపోతే ఇది యాక్చువల్ మామూలు తప్పు, ఎవరి తప్పు దీంట్లో ఏమీ లేదు. అది కాలువ పక్కన కుళాయి ట్యాప్ ఉండడం మూలంగా, ఓన్ ట్యాప్, అది పబ్లిక్ ట్యాప్ కూడా కాదు, దాంట్లోకి ఆ ఇసుక అనేది కాలువలో పోయేసరికి ఆ వాటర్ అనేది ఆ ట్యాప్లోకి వచ్చి పైప్ లైన్కి రావడం జరిగింది. ఇది ఇలాంటి సంఘటన జరుగుతున్నాము. ఇది కొంచెం బాధాకరమే. వాళ్ళు కోలుకొని బాగుంటారని ఆశిస్తున్నాము.